హలో ఫ్రెండ్స్, చూడండి అండి, ఇవి మజ్జిగ అండి. అసలు చూసారా ఎట్లా ఉన్నాయో, మజ్జిగ చేస్తే ఎట్లా ఉన్నాయి పాలు. అసలు వాసన చూస్తే అండి అసలు కుడితి వాసన అండి, అంత చండాలంగా ఉన్నాయి అసలు. ఇంక నేనేం చేసాను, అన్నం పెట్టుకొని ఏం చేశానంటే ఇంకా తినలేక ఇది పోయి పెరుగు ప్యాకెట్ తెచ్చుకున్నాను. ఏం చేస్తాం, ఇట్లా ఉంటుందండి. కొన్నిసార్లు మనం డబ్బులు ఇచ్చినా కూడా అసలు అలాంటివి పోస్తారేంటో, అసలు ఆ గేదెలకి ఇంకా కుడితే పోస్తారేమో, కుడితే తప్పితే వేయబోయిరేమో. చూడండి, చూసారా ఎట్టున్నాయో, స్మెల్ చూస్తే ఇంకా అసలు వాంతి వస్తుంది అనమాట, అంత చండాలంగా ఉన్నాయి. ఇంక ఈ మొత్తం పారబోయడమే. నేనైతే పెరుగు ప్యాకెట్ తెచ్చుకున్నా, ఇంకా మా నాన్న కూడా వచ్చినాక తను ఒక పెరుగు ప్యాకెట్ తెచ్చుకుంటాడు. ఇదండి పాలు కేంద్రంలో పోపించిన పోపించుకొచ్చినా కూడా ఇలా ఉంటే ఇంకా అసలు ఏం చేయగలుగుతాం చెప్పండి, చెప్పలేము. మొత్తానికి అన్నం అయితే తినాలండి. అసలు ఇది చూసేసరికి ఇంకా నాకు అన్నం కూడా తినబుద్ధి కావట్లేదు అనమాట. కానీ ఇంకా పెరుగు ప్యాకెట్ తెచ్చుకొని తిందామని ఇంకా కూర్చున్నాను. ఇదండి, మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైతే కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి.